న్యాయమైన డిమాండ్ల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఉద్యోగులు చేస్తున్న ఆందోళన నిరసన కార్యక్రమాలకు ఏఐటీయూసీ ముత్తుకూరు శాఖ తరపున పూర్తి మద్దతు తెలుపుతున్నామని సీపీఐ మండల కార్యదర్శి తుంగా ఏడుకొండలు తెలిపారు. ముత్తుకూరు మండల కేంద్రంలోని విద్యుత్ సబ్స్టేషన్ ఎదుట బుధవారం సీపీఐ, ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఏడుకొండలు మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న డీఏలు, పీఆర్సీ తదితర న్యాయమైన డిమాండ్ల కోసం విద్యుత్ ఉద్యోగులు నిరసన తెలుపుతుంటే వారి సమస్యలు పరిష్కరించాల్సిన ప్రభుత్వం ఉద్యోగులను రెచ్చగొట్టే ధోరణితో వ్యవహరించడం సరికాదన్నారు. అన్ని వర్గాలకు అవసరమైన విద్యుత్ సరఫరా నిలిచిపోతే ప్రభుత్వంతో పాటు ప్రజలు ఇబ్బంది పడతారని, కాబట్టి ప్రభుత్వం వెంటనే విద్యుత్ ఉద్యోగులతో చర్చించి వారి డిమాండ్లు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీపీఐ సర్వేపల్లి నియోజకవర్గ కార్యదర్శి నందయ్య, మండల కమిటీ సభ్యుడు ఆదిశేషయ్య, ముజీబ్, పలువురు సీపీఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కరెంటు ఛార్జీలు నాలుగైదు సార్లు పెంచాడు. కరెంటు ఛార్జీలు అయితే పెంచాడు, కానీ కరెంటు పనిచేసే ఉద్యోగస్తులకు మటుకు డబ్బులు ఎగ్గొట్టాడు. ఇది పద్ధతి కాదు. వీళ్ళు 4 సంవత్సరాల నుంచి మాకు పీఆర్సీ మీద మాకు పర్మనెంట్ అవుట్సోర్సింగ్ నాయకుల్ని, కార్మికుల్ని పర్మనెంట్ చేయమని, పర్మనెంట్ చేస్తాను ప్రభుత్వ ఉద్యోగస్తులు ఆందోళన చేస్తున్నారు. మొన్న ఇటీవల తిరుపతిలో ఆందోళన చేస్తే అయ్యా మాకు తిండికి లేవని పోతే పోలీసు వాళ్ళ చేత కొట్టించారు. ఇది పద్ధతి కాదు. రెండోది వచ్చి ప్రతి ఒక్కడికి ఈ కరెంటు అవసరం. సెల్ ఫోన్ మాట్లాడాలన్నా, కంప్యూటర్ ఆన్ చేయాలన్నా, ప్రతి కంపెనీలో పని కానీ, ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ఏ పని చేయాలన్నా కరెంట్ అవసరం. కరెంటు కానీ ఒక గంట కానీ ఆపితే అన్ని రకాల ఇబ్బంది పడతారు. వాళ్ళు దశల వారీగా పోయేదానికి ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి దీని మటు కరెంటు ఆపకుండా వాళ్ళ సమస్యలను పరిష్కారం చేసి ముందుకు రావాలని ప్రభుత్వం గారిని మేము కోరుకుంటూ మా ఏఐటీయూసీ తరఫున మద్దతు తెలుపుతున్నాం. ఉద్యోగస్తులు పర్మనెంట్ చేయాలి. ప్రభుత్వం ఉద్యోగుల్ని, విద్యుత్ ఉద్యోగ కరెంటు ఛార్జీలు వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు విద్యుత్ ఉద్యోగులకు పర్మనెంట్ చేయాలి.